ఇంద్రజ ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీలో రష్మి చేసిన పనికి ఇంద్రజ గారు ఏం చేశారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారి ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీలో బుల్లితెరకు సంబంధించిన ప్రతి స్టార్ కూడా వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇంద్రజ గారు ఎవరు వారు వీరు అని తేడా లేకుండా నేను సెలబ్రిటీని కదా, ఆ స్టార్స్తో నేను ఎందుకు ఉండాలి అని చెప్పి ఎప్పుడు కూడా చిన్న చూపు చూడకుండా ప్రతి ఒక్కరితో కూడా కలిసి మెలిసి ఉంటారు ఇంద్రజ గారు. అలానే ప్రతి ఒక్కరిని కూడా ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీకి ఆహ్వానించారట. ఇన్విటేషన్ ఇవ్వడంతో ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి మన ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీకి వచ్చారు. అందులో ముఖ్యంగా రష్మిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వచ్చి రాగానే రష్మి కూడా చాలా చాలా సంతోషించారట. రష్మిని చూసి ఇంద్రజ గారు కూడా చాలా సంతోషించారట. రష్మి వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్కి, ఇప్పుడు చేస్తున్న ప్రోగ్రామ్స్కి రష్మి వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా ఇంద్రజ గారు మాట్లాడుకొచ్చారు. ఇక రష్మి రాగానే మామూలుగా ఉంటుందా? ఇక కథ అల్లరికి అల్లరికి చాలా మొగ్గు చూపుతుంది రష్మి. ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది. అల్లరి అల్లరి చేయడం అక్కడ అందరి కళ్ళల్లో పడిపోయిందని చెప్పొచ్చు రష్మి. ఇంకా ఇంద్రజ గారు ఆ సిచ్యువేషన్ని చూసి చాలా సంతోషించారు. రష్మి ఎక్కడున్నా ప్రతి ఒక్కరిని కూడా నవ్విస్తుంది, అదే నాకు రష్మిలో నచ్చే టాలెంట్ అంటూ కూడా మాట్లాడుకొచ్చి దగ్గరకు వచ్చి హగ్ చేసుకున్నారట ఇంద్రజ గారు. అక్కడున్న వారందరూ కూడా ఇక వారిద్దరి యొక్క ప్రేమను చూసి షాక్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.